ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రశస్త నామమున BlessingsInChrist team తరపున మీ అందరికీ శుభాభివందనాలు. అందరూ బాగున్నారా? దేవుల్లో బలంగా ఎదుగుతున్నారా? ప్రతిరోజు ప్రార్థనలోను, విశ్వాసములోను, నిరీక్షణలోను విశ్వాసులకు మాదిరిగా ఉండండి. ప్రభువు మీ యొక్క జీవితాలను మార్చి మీ ప్రతి అవసరతను తీర్చి మీ యొక్క బ్రతుకులను మార్చునుగాక. ఒకానొక రోజు ఒక అబ్బాయితో ఒక అమ్మాయి ఈ విధంగా అడుగుతుంది, are you really loving me? అంటే నీవు నన్ను పూర్ణంగా ప్రేమిస్తున్నావా అని. అప్పుడు ఆ అబ్బాయి ఈ విధంగా చెప్తున్నాడు, from the bottom of my heart I'm loving you. అంటే నా పూర్ణ హృదయంతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని. అసలు ఆ యొక్క పూర్ణ హృదయంతో ప్రేమించడం అంటే ఏమిటో చాలా మందికి అర్థం కాని పరిస్థితి. నిజంగా పూర్ణ హృదయంతో ప్రేమించడం అంటే రెండు తలంపులు లేకపోవటే. ప్రస్తుత కాలంలో ఎక్కడ చూసినా ప్రతి యవనస్తులు రెండు రెండు అకౌంట్లు కలిగి ఉంటూ ఉంటున్నారనమాట. ఇంట్లో ఒకళ్ళు, బయట ఒకళ్ళు, ఆ విధంగా ఒకరికి తెలియకుండా ఇంకొకరిని మెయింటైన్ చేస్తూ వారి యొక్క జీవితాలతో ఆడుకుంటున్న పరిస్థితి. కానీ బైబిల్ చాలా స్పష్టంగా చెప్తుంది, ఎప్పుడైతే నీవు రెండు తలంపులు కలిగి ఉంటావో అప్పుడు నీవు ఎవరిని కూడా పూర్ణంగా ఇష్టపడలేవు, ప్రేమించలేవు అని. ఆనాడు ఏలియా కాలంలో కూడా ఆ యొక్క ప్రజలందరూ కూడా రెండు తలంపులు కలిగి ఉన్నారు. ఒకసారి దేవుణ్ణి ఆరాధిస్తున్నారు, మరి ఒకసారి బయలు దేవతలను కూడా ఆరాధిస్తూ రెండు తలంపులను కలిగి ఉంటున్నారు. ఆనాడు ఆ యొక్క ఏలియా కూడా ఇదే మాట చెప్తున్నాడు, మీరు రెండు తలంపులు కలిగి ఉంటే మీరు సంపూర్ణంగా ఎవరిని కూడా ప్రేమించలేరు అని. నేటి కాలంలో చాలా మంది ఆ విధంగానే రెండు తలంపులు కలిగి వారి యొక్క జీవితాల్ని నాశనం చేసుకుంటున్నారు. ఒకవేళ నిజంగా నీవు పూర్ణంగా ప్రేమిస్తే గనక రెండు తలంపులు కలిగిన ఉద్దేశాల్ని నీవు ఎప్పటికీ కలిగి ఉండవు. ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. దేవుని యొక్క వాక్యంలోనికి ప్రవేశిస్తే ఆనాడు యేసుక్రీస్తు ప్రభువారు బోధిస్తున్న సమయంలో ఒక వ్యక్తి అతని దగ్గరకు వచ్చి, అయ్యా బైబిల్లో ముఖ్యమైన ఆజ్ఞ ఏమిటి అని అడిగినప్పుడు అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్నారు, నీ పూర్ణ హృదయముతోను, నీ పూర్ణ మనస్సుతోను, నీ పూర్ణ ఆత్మతోను నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలననేదియే అని స్పష్టంగా చెప్తూ ఉన్నాడు అనమాట. అవును, ఆయన్ని ప్రేమించేటప్పుడు మనము కొన్ని నియమ నిబంధనల్ని ఖచ్చితంగా పాటిస్తూ ఉండాలి. మొదటిగా పూర్ణ హృదయముతో మనము దేవుణ్ణి ప్రేమించుట అంటే రెండు తలంపులను కలిగి ఉండకూడదు. రెండవదిగా పూర్ణ హృదయముతో దేవుణ్ణి ప్రేమించుట అంటే విగ్రహారాధనను విసర్జించుట. మూడవదిగా పూర్ణ హృదయముతో దేవుణ్ణి ప్రేమించుట అంటే పాత జ్ఞాపకాలను జ్ఞాపకము చేసుకొనకుండుటయే. ఈ యొక్క మూడు విషయాల్ని మనం స్పష్టంగా చూస్తే, మొదటిగా రెండు తలంపుల్ని మనం కలిగి ఉండకూడదు. ఆనాడు ఏలియా కాలంలో కూడా ప్రజలందరూ రెండు తలంపులు కలిగి ఉంటున్నారు. ఒకసారి దేవుణ్ణి ప్రేమిస్తున్నారు, దేవుణ్ణి ఆరాధిస్తున్నారు, దేవుణ్ణి ఘనపరుస్తున్నారు, మరి ఒకసారి బయలు దేవతలను కూడా ఆరాధిస్తూ ఉంటున్నారు. అటువంటి సమయంలోనే ఆ యొక్క ఏలియా గారు ఎంతగానో కోపగించుకొని, మీరు అటైనా ఉండండి లేక ఇటైనా ఉండండి అని ఆ యొక్క ప్రజలందరికీ కూడా హెచ్చరిక చేస్తూ ఉంటున్నాడు. ఈ నేటి కాలంలో మనందరము కూడా రెండు తలంపులను కలిగి జీవిస్తూ ఉన్నాం. మనకి అనుకూలంగా ఏ ప్రాంతంలో ఉన్నదో, మనకి అనుకూలంగా ఎటువంటి పరిస్థితులకి ఆస్కారం ఉంటున్నదో అటువైపే మనం ఎక్కువగా మొగ్గు చూపిస్తూ మనం దేవుణ్ణి విడిచిపెడుతూ ఉన్నాం. మరలా మనము దేవుని దగ్గర చెప్తున్నాం, ప్రభువా నేను నిన్ను పూర్ణ హృదయంతో ప్రేమిస్తున్నాను ప్రభువా అని బొంకుతూ ఉంటున్నాం. ఒకవేళ నీవు నిజంగా దేవుణ్ణి పూర్ణ హృదయంతో ప్రేమిస్తున్నావు అంటే నీవు ఎప్పటికీ కూడా రెండు తలంపులను కలిగి ఉండకూడదు. జ్ఞాపకము చేసుకో. ఒకవేళ నీవు రెండు తలంపులను కలిగి ఉంటే ఎప్పటికీ కూడా నీవు దేవుణ్ణి పూర్ణ హృదయంతో ప్రేమించలేవన్నమాట. ఒకవేళ ఇప్పటి వరకు కూడా మనం రెండు తలంపులను కలిగి ఉంటే ఇప్పుడైనా మార్చబడదాం. దేవునికి సంపూర్ణంగా మనల్ని మనం అప్పగించుకొని దేవుణ్ణి పూర్ణ హృదయముతో, పూర్ణ మనస్సుతో, పూర్ణ ఆత్మతో ఆయన్ని ప్రేమిద్దాం. ఆయన మనకు తోడుగా ఉండి నడిపించునుగాక. రెండవదిగా విగ్రహారాధనను విసర్జించాలి. ఆనాడు హిజ్కియా కాలంలో కూడా అతడు తన యొక్క సైనికులకందరికీ ఆజ్ఞాపిస్తున్నాడు ఆ యొక్క దేవతా స్తంభాల్ని పడగొట్టించమని. ఆ విధంగా దేవుడే ఈ యొక్క హిజ్కియా నిమిత్తమై సాక్ష్యం ఇస్తూ ఉంటున్నాడు, అతడు పూర్ణ హృదయముతో నన్ను ప్రేమిస్తున్నాడు అని. అవును, మనము కూడా విగ్రహారాధనని కలిగి ఉంటున్నాం, దేవుని ఆత్మను కూడా కలిగి ఉంటున్నాం అనమాట. ఒకే వరలో రెండు కత్తులు ఎప్పుడు కూడా ఉండనేరవు. కాబట్టి మనము కూడా విగ్రహారాధనని సంపూర్ణంగా విడిచిపెట్టి దేవుని ఆత్మచేత నింపబడి దేవుని కొరకు పని చేయాలి. ఒకవేళ నీవు ఇంకా విగ్రహారాధనలోను, పాపంలోను, ఆ యొక్క శాపంలోను కూరుకుపోతే కనుక నిన్ను తప్పించే నాదుడు ఈ లోకంలో ఇంకెవరు లేరన్నమాట. ఆనాడు ఆ విధంగా అతడు పూర్ణ హృదయంతో హిజ్కియా ప్రేమించాడు కాబట్టి దేవుడు అతనికి మరి ఒక 15 సంవత్సరముల ఆయుష్ను పొడిగించి తన యొక్క జీవితాన్ని చక్కబరుస్తున్నాడు. నేడు నీవు కూడా అదే పరిస్థితుల్లో ఉన్నావా? విగ్రహారాధనలోనే కూరుకుపోయావా? అయితే ఇప్పుడే బయటికి రా, దేవుడు నిన్ను పిలుస్తూ ఉంటున్నాడు, నీ యొక్క జీవితాన్ని చక్కపరుస్తానంటూ ఉన్నాడు. మూడవదిగా పాత జ్ఞాపకాల్ని జ్ఞాపకము చేసుకోకపోతేనే మనం పూర్ణ హృదయంతో దేవుణ్ణి ప్రేమించటాన్ని దేవుడు సెలవిస్తున్నాడు. ఆనాడు మోషే కాలంలో కూడా ఆ యొక్క పాలు తేనెలు వాగ్దానం దేశంలోనికి ప్రవేశించమని 12 మందిని ఆయన ఏర్పాటు చేస్తున్నాడు. అక్కడ ఉన్న పరిస్థితులను తెలుసుకోమని, అక్కడ ఎటువంటి పండ్లు పండుతాయో, ఎటువంటి రీతిగా ఆ యొక్క ప్రజలు ఉంటున్నారో తెలుసుకోమని పంపించినప్పుడు 10 మంది ఒక సమాచారాన్ని ఇస్తున్నారు. వారు చాలా బలవంతులని, అక్కడ మనం ఇమడలేము అని వారు వారు ఆలోచన చేసుకొని తిరిగి మరలా ఐగుప్తు దేశానికి ప్రయాణమై వెళ్ళిపోతూ ఉంటున్నారు. కానీ కాలేబు యెహోషువలు మాత్రం ఒక మంచి రిపోర్ట్ని, మంచి సమాచారాన్ని మోషేకు అందిస్తున్నారు. నిజమే, వారు బలవంతులే, అయినప్పటికీ వారి కంటే జీవము కలిగిన మన దేవుడు ఇంకా బలవంతుడిగా ఉంటున్నాడు, మనము వారిని జయించగలము అని చక్కని సమాచారాన్ని అందిస్తూ ఉంటున్నాడు. కాబట్టే దేవుడు కాలేబు నిమిత్తమే అతడు పూర్ణ హృదయముతో నన్ను ప్రేమిస్తున్నాడు అని సాక్ష్యం ఇస్తూ ఉంటున్నాడు. ఈరోజు దేవుడు నీ గురించి ఎటువంటి సాక్ష్యం ఇస్తున్నాడో ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. మనము బయటికి చెప్తున్నాం, ప్రభువా నేను పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో నిన్ను ప్రేమిస్తున్నాను అని. కానీ లోపల మనం రెండు తలంపులు కలిగి ఉంటున్నాం. విగ్రహారాధనని ప్రేమిస్తున్నాం, పాత జ్ఞాపకాల్ని ఇంకా జ్ఞాపకం చేసుకొని మన యొక్క స్థితిగతుల్ని ఇంకా నరకములోను, ఇంకా పాపములోను, ఇంకా లోకంలోను, ఇంకా అంధకారంలోనే నడిపించుకుంటూ మన బ్రతుకుల్ని నాశనం చేసుకుంటున్నాం. ఎప్పటికైనా మనము దేవుణ్ణి పూర్ణ మనస్సుతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో ప్రేమిద్దాం. దేవుడు మనకు తోడుగా ఉండి మనల్ని నడిపించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయమడును మా తండ్రి, ప్రేమ కలిగిన మా గొప్ప దేవానికి వందనాలు. అవును ప్రభువా, నిన్ను పూర్ణ హృదయంతో ప్రేమించేవారు రెండు తలంపులు కలిగి ఉండరు, విగ్రహారాధనను విసర్జిస్తారు, అదే విధముగా పాత జ్ఞాపకాలను జ్ఞాపకము చేసుకొనరు. ఒకవేళ మాలో ఇంకా ఎవరమైనా గనుక రెండు తలంపులు కలిగి విగ్రహారాధనని ఆ యొక్క పాత రోత జీవితాల్లో ఇమడబడి ఉంటే గనక నీ యొక్క విలువైన రక్తము చేత నన్ను మమ్మల్ని కడగండి, శుద్ధి చేయండి, నీ ఆత్మ చేత మమ్మల్ని సంధించమని పని చేయబడుతున్న ప్రతి విధమైన సాతాను అంధకార దురాత్మ శక్తులను యేసు నామములో లయపరిచి నీకే మహిమ ఘనత ప్రభావములు చెల్లించుకోమని ఈ చిన్న ప్రార్థన యేసయ్య నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.